దాదాపు రెండు వేల తొమ్మిదిలో కదా మీ జర్నీ స్టార్ట్ అయింది?
స్టార్ట్ అయింది. రెండు వేల పది జనవరి సంక్రాంతికి first cinema నమో Venkatesha.
First cinema వెంకటేష్ది. Nearly fifteen years.
పదిహేను ఏళ్ళు.
ఈ పదిహేనేళ్ల జర్నీలో ఏంటి మీరు ఎదుర్కొన్న ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
ఇబ్బందులు ఉంటాయిగా, ఒడిదుడుకులు లేకుండా ఏ బిజినెస్ ఉండదుగా.
లేకుండా ఎందుకు ఉంటాయి?
అప్స్ అండ్ డౌన్స్ కామన్ అది.
ఉమ్. దాన్ని ఎలా తట్టుకుని ఎలా ఓవర్కమ్ అవుతున్నాము, ఎట్లా ఫైట్ చేస్తున్నాము అనేది, ఎలా సస్ సస్టైన్ అవుతున్నాము అనేది.
కాదు, నేనే కొన్ని అద్భుతమైన బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి మీకు. దూకుడు కానివ్వండి, లెజెండ్ కానీ, సర్కారు వారి పాట, చాలా ఉన్నాయి.
కృష్ణగాడి ప్రేమ కదా.
But at the same time flops కూడా ఎదురైనాయి.
ఫ్లాప్స్ చూస్తే మీకు ఫ్లాప్స్ తక్కువే, అన్నీ మినిమం మినిమం గ్యారంటీ సినిమాలు ఉన్నాయి.
అబ్బో వీళ్ళు అసలు దా దారుణమైన సినిమా తీశారు అని మమ్మల్ని అయితే ఎప్పుడు అనుకోలే అది.
కానీ మాకు అంటే ఒడిదుడుకులకి కారణం హిట్స్ ఫ్లాప్స్ అనే దీనికన్నా కూడా కొన్ని కొన్ని మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఫైనాన్షియల్ లాస్ అనేది ఎవరికైనా ఎక్కువ ఇబ్బంది కలిగించేది.
సో అలా మీరు ఎంతో నమ్మకం పెట్టుకొని కూడా డిసప్పాయింట్ చేసిన సినిమాలు అంటే ఏంటి?
ఎంతో నమ్మకం అని కాదండి, ముందు నుంచి కొద్దిగా తెలుస్తూనే ఉంటుంది. అంటే అట్లీస్ట్ మనం ముందు అనుకున్నా కొద్దిగా మధ్యలోకి వచ్చేసరికో లేకపోతే ఎక్కడో ఒక చోట ఇది అనుకున్నట్టుగా నడవట్లేదు, అంటే మనం ఊహించినట్టు లేదు అనేది ఎక్కడో ఒక చోట ఏదో సందర్భంలో వస్తుంది.
ఓకే, అలా అనిపించిన సినిమా ఏంటి?
చాలా ఉంటాయి మళ్ళీ పేర్లు దేనికి అవన్నీ, మళ్ళీ పేర్లు చెప్పిన దగ్గర నుంచి మా సినిమా పేరు చెప్తారా అని చెప్పేసరి ఎవరికాడు కాసుకుని కూర్చుని ఉంటున్నారు ఈ మధ్య.
కాదా, అసలు నిర్మాతలకి ఇది వాస్తవం అని చెప్పే ఫ్రీడమ్ అనేది కూడా లేదా?
అట్లా కాదండి, అంటే హీరోలు డైరెక్టర్లు తీసుకోగలిగిన ఇక్కడ ఫ్యాన్స్ అనేవాళ్ళు తీసుకోలేరు.
సరే.
ఎందుకనంటే మనం ఏదన్నా ఒకటి మాట్లాడితే అసలు ముందు వాళ్ళకంటే ఆ యాంటీ ఫ్యాన్స్ రెడీ అయిపోతారు, చూసారా మీ వాళ్ళే ఇట్లా చెప్పారు అనేది. దాన్ని ఏమంటారు, గిల్లి ఇచ్చేసుకుంటాం అన్నట్టు. సో దానికి మనం రీజన్ అవ్వకూడదు అది.
అంటే
అంటే మనం చెప్పే దానివల్ల ఒకరికి ఎంటర్టైన్మెంట్ అవ్వకూడదు. దేనికి వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి అవసరం లేదు.
ఇప్పుడు
సో మన ఫీలింగ్ ఏంటి, మనం ఏం ఏం ఫీల్ అయ్యాము, ఎలా ఫీల్ అవుతున్నాము అనేది.
ఇప్పుడు నేను చెప్పింది ఏంటి, సింపుల్గా కొన్ని కొన్ని మనకు మధ్యలోనే అర్థమైపోతాయండి, ఇదేదో ట్రాక్ తప్పిన ఫీలింగ్ ఉంది అని చెప్పేసి అనేది.
జాగ్రత్త.
అది ఆబ్వియస్గా చాలామందికి కూడా అనిపించవచ్చేమో అది.
కానీ అది చెప్పలేముగా, సినిమా రిలీజ్ అయ్యేంత వరకు దాన్ని బయట పెట్టలేము.
యా చెప్పలేం. అవును, ఏమో అంటే ఇది నే నేను అనుకుంటున్నా, రేపు ఆడియన్స్ అరే నోరు మూసుకోరా అని చెప్పేసి అని సినిమా పెద్ద హిట్ కూడా అవ్వచ్చు.
అంతేకండి. ఏ అలా అయింది కదా అసలు కొన్ని బ్లాక్ బస్టర్ అయిన సినిమాలు నైట్ పన్నెండింటికి షోలకి వేస్తే, లేకపోతే ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ షోలు వేస్తే డిజాస్టర్, అసలు డిజాస్టర్ డిజాస్టర్ అన్నారు. మరి రెగ్యులర్
అలా మంచి సినిమాకి కూడా డిజాస్టర్ టాక్ వచ్చి మంచి హిట్ అయింది. మీ మీరు మీరు తీసిన సినిమా
అట్లా అట్లా ఏం లేదు.
మన దాంట్లో ఏం లేదు,
లేదు,
ఎంత చెప్పింది జనరల్ జనరల్
జనరల్
జనరల్.
సినిమాలు
జనరల్గా.
ఓకే.
జనరల్గా.